ఉదయం మేము చూసినప్పుడు ఈ కొమ్మ మొత్తం కంప్లీట్గా వాటర్లో మునిగిపోయి ఉంది. కంప్లీట్గా వాటర్లో మునిగిపోయి ఉండి మాకు ఈ కొమ్మ భాగంలో ఒడ్డు మీదకి మాకు ఏం కనిపించేదంటే కేవలం ఇది ఈ చిన్న మొక్క కనిపిస్తుండేది. ఈ చిన్న మొక్క కనిపించింది. తీరా చూస్తే పాట వచ్చిన తర్వాత వాటర్ అంతా లాగేసి ఇదంతా ప్లెయిన్ ల్యాండ్ కింద ఉంది. నిజంగా Kranthi,Paul వారి స్నేహితులు ఇలాగ ఉంటుందే కాబోలు అనుకున్నారు. ఇక్కడ గుంతలు ఉండవు అనుకున్నారు, ప్లెయిన్ ల్యాండ్ అనుకున్నారు. అంచేత వారు ఇక్కడ స్నానం చేయడం వల్ల అనుకోకుండా గుంతలో పడి ఒక స్నేహితుడు ప్రాణం కోల్పోతున్నటువంటి పరిస్థితిలో వారి స్నేహితుడిని రక్షించుకోవడానికి ఒకరి తర్వాత ఒకరు అందులోకి దూకి స్నేహితుని రక్షించే క్రమంలో 8 మంది స్నేహితులు కూడా వారి తుది శ్వాస విడచడం జరిగింది. నిజంగా ఇది తెలుగు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి దుర్దినంగా భావించాల్సినటువంటి సమయం. చనిపోయిన వారిలో ఎవరో కూడా కనీసం పట్టుమని 20 సంవత్సరాలు కూడా ఎవరికీ లేవు. Inter second year, first year, degree first year చదువుతున్నటువంటి పిల్లలే. ఎన్డీఆర్ఎఫ్, పోలీస్ సిబ్బంది ఉదయం నుండి వారి ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు. 7 దొరికారు. చివరి వ్యక్తిగా క్రాంతి మాత్రం ఉన్నాడు. క్రాంతి ఇంకా దొరకలేదు.